అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. శ్రీ Lalitha Sahasranama స్తోత్రం పారాయణ చేసుకుందాము. ఎటువంటి తప్పు లేకుండా పారాయణ చేసుకోవాలి. పారాయణ చేసుకునేటప్పుడు ఏమైనా తప్పులుగా అనిపిస్తే, ఉచ్చారణ దోషాలుంటే అమ్మవారిని క్షమించమని వేడుకోండి. ముందు వీడియోలో 65 వరకు పారాయణ చేసుకున్నాము. ఇప్పుడు 66 నుండి పారాయణ చేసుకుందాము. ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి. ఇది 16 అక్షరాల నామము, ఒకటే నామము. దీన్ని విడివిడిగా పారాయణ చేసుకోకూడదు. సహస్రశీర్షవదన సహస్రాక్షి సహస్రపాత్. ఇది మూడు నామాలు. సహస్రశీర్షవదన వరకు ఒకటి, సహస్రాక్షి వరకు ఒకటి, సహస్రపాత్ వరకు మరొకటి. ఆ బ్రహ్మకీట జనని వర్ణాశ్రమ విధాయిని. ఇవి రెండు నామాలు. ఆ బ్రహ్మకీట జనని వరకు ఒకటి, వర్ణాశ్రమ విధాయిని వరకు మరొకటి. నిజాజ్ఞారూప నిగమ పుణ్య పుణ్య ఫలప్రద. ఇవి రెండు నామాలు. నిజాజ్ఞారూప నిగమ వరకు ఒకటి, పుణ్య పుణ్య ఫలప్రద వరకు మరొకటి. శృతి సీమంత సింధూరి కృత పాదాబ్జధూళిక. ఇది 16 అక్షరాల నామము, ఒకటే నామము. దీన్ని విడిగా పారాయణ చేసుకోకూడదు. సకలాగమన సందోహ శుక్తి సంపుటమౌక్తిక. ఇది 16 అక్షరాల నామమే. దీన్ని కూడా విడివిడిగా పారాయణ చేసుకోకూడదు, ఒకటే నామం ఇది. పురుషార్థప్రద పూర్ణ భోగిని భువనేశ్వరి. ఇవి నాలుగు నామాలు. పురుషార్థప్రద వరకు ఒకటి, పూర్ణ వరకు ఒకటి, భోగిని వరకు ఒకటి, భువనేశ్వరి వరకు మరొకటి. అంబిక అనాది నిధన హరిబ్రహ్మేంద్ర సేవిత. ఇవి మూడు నామాలు. అంబిక వరకు ఒకటి, అనాది నిధన వరకు ఒకటి, హరిబ్రహ్మేంద్ర సేవిత వరకు మరొకటి. నారాయణి నాదరూప నామరూప వివర్జిత. ఇవి మూడు నామాలు. నారాయణి వరకు ఒకటి, నాదరూప వరకు ఒకటి, నామరూప వివర్జిత వరకు మరొకటి. హీంకారి హీమతి హృదయ ఏయోపాదేయ వర్జిత. ఇవి నాలుగు నామాలు. హీంకారి వరకు ఒకటి, హీమతి వరకు ఒకటి, హృదయ వరకు ఒకటి, హేయోపాదేయ వర్జిత వరకు మరొకటి. ఇలా ఎటువంటి తప్పు లేకుండా పారాయణ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.